కాలభైరవాష్టకం, రావణాష్టకం చిన్నారులు వేదిక ముందే కూర్చోవాలి, వెళ్ళొద్దు. చెప్పాను కదా, అందరూ మొత్తం 100 మంది పిల్లలు నృత్యం చేశారు ఈరోజు. చాలా అద్భుతం. ఒక్కసారి కరతాళ ధ్వనులు. 100 మంది చిన్నారులు కూచిపూడి నృత్య ప్రదర్శన చేయడం మామూలు మాటలు కాదు. శివరాత్రి రోజు ఆ యొక్క నటరాజుకి వారు నాట్యార్చన నిర్వహించడం అనేటటువంటిది ఏ జన్మలో చేసుకున్న పూర్వపుణ్యం తప్ప మామూలు మాట కాదు. ఈరోజు వారికి అంత గొప్పటి అవకాశం కల్పించినటువంటి జ్యోతిర్వాస్తు విద్యాపీఠం గురుదేవులు శ్రీ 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 డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి పాదపద్మాలకి నమస్కరిస్తూ కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇంత గొప్ప విద్యల్ని అటు సంగీతం, అటు వాద్యం, ఇటు నృత్యం కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ కూడా ఉచితంగా వారు అందజేస్తూ ఉన్నారు. వారికి మరొక్కసారి నమస్సుమాంజలి. ఇప్పుడు కాలభైరవాష్టకం.